దసరా అయింది, ఈ వారం అంతా దసరా ఎఫెక్ట్ ఉంటుంది. అయినప్పటికీ కూడా చికెన్ రేట్లు, మటన్ రేట్లు కూడా నార్మల్గానే ఉన్నాయి. చికెన్ ప్రియులకు అయితే ఇవి అందుబాటులో ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా మొత్తం మీద కూడా ఒకే రేటు కొనసాగుతోంది. ఈరోజు paper rate chicken KG skinless అయితే కనుక ₹260 ఉందని చెప్తున్నారు. మనతో పాటు వ్యాపారులు, నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, చికెన్ రేట్లు వాళ్ళు ఎలాగున్నాయి?
పేపరు ₹260 ఉందండి పేపరు స్కిన్లెస్. స్కిన్ అయితే ₹250.
ఓకే, మీరు ఏమైనా ఆఫర్లు ఇస్తున్నారు ప్రత్యేకించి?
మేము పేపర్ రేటు మీద తగ్గించిస్తున్నాం. 20 రూపాయలు, 30 రూపాయలు హోటల్స్కి, 30, 40 వరకు ఇస్తున్నాం.
ఓకే
కస్టమర్లకు కూడా కేజీకి పావు కేజీ ఆఫర్ ఇస్తున్నాం. అది కాకపోతే పేపర్ రేటు మీద 10, 20 రూపాయలు వేసుకొని పావు కేజీ ఫ్రీగా ఇస్తున్నాం.
ఓకే, ఎంతవరకు రేటు ఉంటాయి ఇవన్నీ కొనసాగే అవకాశం ఉందంటే దసరా కదా ఏమైనా పెరుగుతాయి ఏమైనా?
ఈ నెల వరకు ఉండొచ్చండి, తర్వాత నుంచి తగ్గొచ్చు. కార్తీక మాసం నుంచి తగ్గుతాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదే రేటు నెల 2 నెలల నుంచి ఇదే రేటు కొనసాగుతుంది.
సో లైవ్ ఎలా ఉంటుంది రేటు మనకి?
లైవ్ ₹140 ఉందండి పేపరు, అంతే.
ఓకే, అది ఇంకా తగ్గే అవకాశం కనిపిస్తుంది ఏమైనా?
తగ్గితే అంటే ఈ నెల పోయాకే, ఈ నెల వచ్చాక. యాక్చువల్గా కోళ్ళు డిమాండ్గా ఉన్నాయి. ప్రొడక్షన్ డిమాండ్గా ఉండడం వల్ల ఏంటంటే ఈ రేటు తగ్గట్లేదు. అది సప్లై మాకు సరిపోతుంది.
ఓకే, సప్లై సరిపోతుందా మనకి ఇక్కడ? అంటే మీకు హెచ్చరిక నుంచి బాగానే వస్తున్నాయా?
బాగానే వస్తున్నాయి.
అనుకున్నంత డిమాండ్ మీద వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఓకే, ఎన్ని కోళ్ళు దాదాపు ఉంటాయి మన మ్యాక్సిమం రోజు
రోజు మా దగ్గరేనా మొత్తం అన్నీనా?
మీ దగ్గర?
మా దగ్గర రోజుకి 1500 నుంచి 2000 కోళ్ళ వరకు అవుతాయి ఒక రోజుకి.
ఓకే, దసరా ఎఫెక్ట్ ఏమైనా కనిపిస్తుందా? వ్యాపారం ఏమైనా పెరిగిందా, అసలు తగ్గింది ఎంత ముందు పోలేదు?
దసరా కరెక్ట్గా 2వ తారీఖు పడిపోయింది కదా గాంధీ జయంతి వల్ల, మరి బిజినెస్లు ఏమి లేవు ఆ రోజు.
అవును,
ఇదిగో ఈ రోజు రేపు బాగుంటాయి అనేసి ఆశిస్తున్నాం. ఓకే.
ఇది వ్యాపారి చెప్తున్నారు. మనతో పాటు మనం ఇక్కడ చూస్తున్నాము ఈ హెచ్చరి అంటే ఇక్కడ ఈ కోళ్ళ ఫారం దగ్గర రెగ్యులర్గా మనకి కోడి సంబంధించి అయితే కనుక ఇవి అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఏడాది అంటే గాంధీ జయంతి పడ్డము, దానివల్ల దసరా అదే రోజు పడడం వల్ల కాస్త ఎఫెక్ట్ తగ్గిందని ఈ 2 రోజులు కూడా అంటే దసరా ఎఫెక్ట్ ఈ 3 రోజులు ఉంటుంది, అంటే రేపు ఆదివారం వరకు ఉంటుంది కాబట్టి వ్యాపారం ఉండే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఈసారి మాత్రం ఇదివరకులా కాకుండా కాస్త డిమాండ్ తగ్గ సప్లై ఉంది. అలాగే కోళ్ళు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు, చికెన్ ధరలు అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు.